ఈ రోజు మా కువైటీ ఫ్యామిలీని మొత్తం అందరిని తీసుకుని ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసండి. గత మూడు నెలల క్రితం మా మామ వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ కంట్రీకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే తిరిగి వస్తుంది. తీసుకురావడానికి అయితే వచ్చాము. మా వాళ్ళందరూ అయితే ముందు అయితే వెళ్ళిపోయారు. నాకైతే పార్కింగ్ దొరకలేదు. నేనైతే కార్ పార్క్ చేసి వచ్చినప్పుడు లేట్ అయిపోయింది. వాళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్లో జనం అయితే లేరనమాట. చాలా డల్గా అయితే ఉంది కువైట్ వాళ్ళు తప్ప. ఇకపోతే ఇది వచ్చేసి మనీ ఎక్స్చేంజ్ అనమాట. ఇక్కడ డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. పాతకాలంలో వాడిన డబ్బులు అయితే ఇవి అనమాట, కువైట్ డబ్బులు. ఇవి పాతకాలంలో వాడేవారు అంటే ఇవి వచ్చేసి గోల్డెన్ డాలర్స్ అనమాట. ఇవి ఇవి ఎగ్జిబిషన్ కింద పెట్టారు. ఇవి కూడా మరి ఏ కంట్రీ మనకు కూడా తెలియదు. కువైట్ ఇలాగానే ఉన్నాయి. ఇకపోతే పడవ అయితే చాలా చూడడానికి సింపుల్గా ఉంది. ఇప్పుడు చాలా మంది అవుతున్న నోట్లు అయితే ఇరవై, పది, ఐదు, నూసు, దినారు, రూబా, వంద పిల్స్, యాభై పిల్స్ అనమాట. ఎయిర్పోర్ట్ చూస్తే చాలా పెద్దగా అయితే ఉంది. మొత్తానికి మా మామ అయితే వచ్చేసింది అనమాట. వాళ్ళమ్మ నాకైతే లగేజ్ ఇచ్చేసి కార్లో అయితే పెట్టమన్నారు. నేను లగేజ్ ఇంటికి అయితే కార్ పార్కింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. కార్ పార్కింగ్ చాలా దూరంగా అయితే ఉంటుంది అనమాట. ఇకపోతే నాకు నైట్ నాకు ఇచ్చిన భోజనం మా మామ వాళ్ళ అమ్మ వచ్చిందని మచ్చి పులుసు ఇచ్చారు. ఇంకా కారులోనే కూర్చుని ఇంక తినేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి మామ.